ఒక చిన్న గ్రామం, అంతు చిక్కని రహస్యం. అసలు ఏమిటా కదా? తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో ఉన్న దొడ్డిగుంట అనే చిన్న గ్రామం ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. కారణం ఆ ఊరి చివరలో ఉన్న ఒక బావి. అసలు ఈ బావి ప్రత్యేకత ఏంటి? బావి గురించి ఏంటి అంత ప్రత్యేకంగా చెప్తుంది? అసలు ఏముంది అని ఆలోచిస్తున్నారా? ఏముంటుంది, నీళ్లే కదా ఉంటాయి, అంతకు మించి ఏముంటుందో అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. అంతేకాదు, పిల్లల పుట్టక కష్టపడుతున్న వారికి ఈ నీళ్ల వల్ల సంతానం కలుగుతుందన్న నమ్మకం కూడా ఉంది. సోషల్ మీడియా, టీవీ వార్తలు ఈ కథనాన్ని మరింతగా బలంగా చెబుతున్నాయి. ఈ ఊరి విశేషం ఏంటంటే నూట పదికి పైగా కవలల జంటలు ఇక్కడ ఉన్నారు. ఆరు నెలల బాబుల నుంచి అరవై ఏళ్ల ముసలి వాళ్ళ వరకు కవలలే కనిపిస్తారట. అక్కడ ఉన్న సర్పంచ్, స్థానికులు కూడా ఇదే అంటున్నారు. ఈ బావి నీళ్లు తాగడం వల్లనే మా ఊర్లో ఇలా అనేక మంది కవలలు పుట్టారు. ఇదే మా ఊరికి గుర్తింపు ఇచ్చింది. దీంతో ఇప్పుడు మా ఊరికి తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, హైదరాబాద్, విజయవాడ వంటి నగరాల నుంచి కూడా జనం బావి నీటి కోసం వస్తున్నారు. ఆ నీళ్లు తాగితే పిల్లలు పుడతారన్న ఆశతో ఈ మధ్య బీబీసీ కూడా ఈ ఊరిపై కథనం తయారు చేసింది. అందులో కొందరు మహిళలు నిజంగా తాము బావి నీళ్ల వల్లే కవలలకు జన్మనిచ్చామని చెబుతున్నారు. అందులో ఒకరు లక్ష్మి. ఆమె చెప్పిన ప్రకారం మూడేళ్ల క్రితం పంచాయతీ నుంచి కుళాయిలు పెట్టారు. కానీ మేము మాత్రం ఇంకా బావి నీళ్ళే తాగుతున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, పిల్లలు కూడా బాగున్నారు అంటూ చెప్పుకొచ్చింది. అసలు ఇదంతా ఎలా మొదలైంది? ఎలా మొదలైందంటే సుమారు ముప్పై ఏళ్ల క్రితం ఒక మాస్టర్ ఊర్లో జాబితా వేసే పనిలో భాగంగా ఇంటింటికి తిరిగారు. అప్పుడు గ్రామంలో చాలా మంది కవలల్ని చూసి ఆశ్చర్యపోయారు. చివరకు తనకే పిల్లలు లేకపోతే అదే ఊరిలో కాపురానికి వచ్చి ఆ బావి నీరు తాగి తన భార్యకు కూడా కవలలు పుట్టారట. ఈ విషయాన్ని పత్రికలకు చెప్పారు. అప్పటి నుంచి దొడ్డిగుంట బావి అనే పేరు రాష్ట్రమంతా మారుమోగింది. ఇది శాస్త్రీయంగా ఎంతవరకు నిజమో ఇప్పటి వరకు తేలలేదు. కానీ ఈ కథనం మనకి చెప్తున్నది ఒక గొప్ప విషయం. నమ్మకం అన్నది ఎంత బలమైనదో ఒక ఊరిలోని ఒక చిన్న బావి ఇప్పుడు వేల మందికి ఆశగా మారింది. నిజం కాదు అనొచ్చు, మిథ్యం అనొచ్చు, కానీ నమ్మకంతో ఎదురు చూస్తున్న దంపతులకు ఇది మాత్రం ఒక ఆశ జ్యోతిగా నిలుస్తుంది. వారి ఆశలకు ఆయువునిస్తుంది. ఈ బావిలో నీళ్లు మాత్రమే కాదు, ఆకాంక్షలు, ఆశలు, బాధలు కూడా కలిసి ఉన్నాయనిపిస్తుంది.